హలో అండి, welcomes to vani's world. మీకు అప్పుడెప్పుడో లాంగ్ వీడియోలో పోస్ట్ చేసినాను, మల్లె తీగ తీగ వస్తే ఇదండి ఇలాగ డెకర్ చేస్తానని చెప్పేసి. ఇది ఎంత తీగ వచ్చింది చూడండి. అందుకనే తాడుని నాకి అందేటట్టుగా ఇదండి కిందంతా కూడా ఈ విధంగా అల్లిస్తున్నాను. ఎంత అందంగా డెకరేట్ చేసుకుంటున్నా చూడండి. ఈ పూలన్నీ కోసుకొని ఇంకా దేవుడి పూజ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. ఇక ఇక్కడ నుంచి చూస్తుంటే మా ఇంటి ఆపోజిట్లో బర్త్డే ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. ఇంక ఇలా బిల్డింగ్స్లో ఉంటే ఒకరికొకరికి అస్సలు టచ్ ఉండదండి. వాళ్ళ ఇంట్లో ఏం ఫంక్షన్ జరుగుతుందో నాకు తెలియక నేనైతే వేరే వాళ్ళని అడిగినాను అనమాట, ఎందుకు ఇంతగా డెకరేట్ చేస్తున్నారు, వాళ్ళు యాక్చువల్గా రెంటెడ్ హౌస్లో ఉన్నారనమాట కింద. సో ఎందుకు ఇంతగా డెకరేట్ చేస్తున్నారు, ఏం ఫంక్షన్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఒక టూ మెంబర్స్ని మాత్రమే నేను ఎవ్రీడే చూస్తుంటానమాట. కాకపోతే వాళ్ళ అన్న కొడుకుదనమాట అది ఫంక్షను. అది వేరే వాళ్ళు చెప్తే నేను విన్నాను. అలా ఉంటుందండి మా ఇంట్లో అయితే, ఏం జరుగుతుందో పక్కన నాకు అసలు అర్థమే కాదనమాట. ఇక దూరం నుంచి ఏం చేస్తున్నారో అందరినీ గమనించవచ్చు కానీ ఎవ్వరు కూడా దగ్గరలో అస్సలు కనిపించరండి. ఇక పక్షులకు కూడా వాటర్ పెట్టేసి డోర్ మ్యాట్స్ అండి. మా ఇంట్లో అయితే గిన ఎక్కడ చూసినా దుమ్ము వస్తూ ఉంటుంది, పెద్ద పెద్ద విండోస్ ఉండడం వల్ల. ఇదండి ఈ డోర్ మ్యాట్స్ అని ఏం చేస్తానంటే ఒక టబ్లో కానీ లేదా ఒక బకెట్లో కానీ కొద్దిగా సర్ఫ్, ఆ తర్వాత వచ్చేసి నిమ్మకాయ ఆల్రెడీ యూజ్ చేసిన తొక్కలు ఉంటాయి కదండి, వాటిలో నానబెట్టేసి వన్ డే వదిలేసి బాగా నీట్గా వాష్ చేస్తానన్నమాట. ఖచ్చితంగా నేనైతే వాషింగ్ మిషన్లో వేయనండి, వాషింగ్ మిషన్ అయితే పాడైపోతుందని చెప్పేసి. ఇంకా మా టబ్స్లో వచ్చేసి మినీ గార్డెనింగ్ కిచెన్కి యూజ్ అయ్యే విధంగా ఈ విధంగా చూడండి. ఇది మెంతి కూర అనమాట. బీరకాయలు చూడండి చిన్న చిన్నగా ఎలా వచ్చినాయో. చిక్కుడుకాయల తీగలు చూడండి ఎలా కట్టినాడో మా హస్బెండ్ అండి ఇది కట్టేది. ఇక మాకు ఈవినింగ్ పొద్దుపోవాలంటే ఇలాంటి పనులన్నీ చేస్తుంటాం అనమాట. పైనకు వచ్చి వాకింగ్ చేసుకొని కొద్దిసేపు ఇలాంటి తీగలు, తర్వాత వీటికి వాటర్ పెట్టడం, ఇలాంటి వర్క్స్ అయితే చేస్తుంటాము. బీరకాయ చూడండి ఎంత పొడుగుగా వచ్చిందో. ఏదైనా టబ్స్లో మనము ఇంట్రెస్టింగ్గా మనం ఇలా పండించుకుంటే ఇవి పెద్ద కాస్ట్ ఏం కాదు, అదొక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ అండి. మనసుకు తెలియకుండానే అరే మనం పండించేస్తున్నామే అనే హ్యాపీనెస్ అనమాట. వంకాయలు చూడండి చిన్న చిన్నగా వస్తున్నాయి, అన్నీ చూపిస్తున్నా మీకు. ఇంకా పుదీనా అయితే ఇక్కడ వేరే టబ్స్లో చిన్న చిన్నగా వచ్చేసింది అనమాట. ఇదండి మెంతి కూర అయితే ఇంత వచ్చింది కదా. ఇంకా దీన్ని కోసుకుంటే ఒక టూ డేస్కి అయ్యేంత మెంతి కూర అయితే మన దగ్గర ఉంటుంది. ఇంకా బయట శబ్దాలు అయితే వస్తున్నాయండి, వాళ్ళు ఫంక్షన్ చేశారు కదా, దాన్ని అంతా కూడా ఈవినింగ్ నేను ఎడిటింగ్ టైంకి అంతా తీసేస్తున్నారనమాట. ఆ సౌండ్స్ అయితే గట్టి గట్టిగా వస్తున్నాయి. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్ళే ముందర ఇవన్నీ కూడా నీట్గా విండోస్ వేయలేదనుకోండి ఖచ్చితంగా దుమ్ము అయితే చాలా చాలా వస్తుంది. తుడవడానికి నాకు బాగా టైర్డ్ అనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఇంకెక్కడెక్కడ కొద్ది కొద్దిగా సర్దేసుకొని ఆ తర్వాత లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకొని. ఇక ఈరోజు వీడియోలో చికెన్ రెసిపీ చూపిస్తున్నానండి. నేను నార్మల్గా చేసేదానికంటే డిఫరెంట్గా చేస్తున్నాను. ఎలా చేశాను అనేది ఒక్కసారి అయితే చూసేయండి.
హాఫ్ కేజీ చికెన్ తెప్పించేసుకొని దాన్ని అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదండి ఈ బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలాగ ఒకసారి డిఫరెంట్గా చేద్దాముండని చెప్పేసి ఇలా చేశాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను. బిర్యానీకి ఇలా వండుకుంటామండి, కర్రీ ఇలాగ చేయం కదా మనము. పుదీనా కొద్దిగా వేసాను. తర్వాత పచ్చిమిర్చి నిలువుగా తరుక్కున్నది కొద్దిగా, ఆ తర్వాత టమోటా ముక్కలు కూడా, కారం, తర్వాత పసుపు అన్నింటినీ వేసిన తర్వాత ఇందులోకి గరం మసాలాగా చెక్క కొద్దిగా, లవంగాలు కొద్దిగా, స్టార్ పువ్వు ఉంటుంది చూడండి అది కొద్దిగా, ఇలాచి, కొబ్బరి, జీడిపప్పు కొద్దిగానే తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసి ఎక్కువ వాడనీయకుండా లైట్గా చాలా త్వరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఇద్దండి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఎందుకంటే త్వరగా మాడిపోతాయండి ఇవన్నీ. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఈ పొడినంతా కూడా చికెన్లోకి అయితే వేస్తానండి. గరం మసాలాగా దీన్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా గరం మసాలా పౌడర్స్ కూడా బయట దొరుకుతాయి, కాకపోతే నేనే ఫ్రెష్గా తయారు చేసుకొని ఇదండి దీంట్లోకి అయితే వేసేసి కొద్దిగా ఆనియను, ఆ తర్వాత ఒక కప్పు పెరుగు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. దాన్ని అంతా వేసేస్తాను ఇందులోకి. కప్పు పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోవాలా. ఇంకా ఇలా మూత పెట్టేసి నేను దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసేసి ఆనియన్ చూడండి ఇంకా కొద్దిగా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేస్తున్నా. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తూనే అంతటినీ నెమ్మదిగా వేస్తున్నానండి. ఆయిల్ అయితే కింద ఉంటుంది కదా, చిట్లుతుందేమో అని భయం వేస్తుంది.
ఇక ఆల్రెడీ ఉప్పు కూడా వేసాను కాబట్టి ఇదండి లిడ్ ఈ విధంగా క్లోజ్ చేస్తే అందులో నుంచే వాటర్ ఈ విధంగా రిలీజ్ అవుతుంది. ఇంకా ఈ వాటర్తోనే బాగా ఉడికిపోతుందండి చికెను. ఇక నేను సపరేట్గా ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇదండి ఇలాగ కలుపుతూ తర్వాత లిడ్ క్లోజ్ చేస్తూ వండుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చికెన్ అయితే రెడీ అవుతుందండి. ఇంకా చికెన్ అయితే నేను ఇంట్లో రకరకాలుగా వండుతుంటానండి. ఇంకా ఈ టైప్ రెసిపీని ఇంతవరకు అయితే వీడియోలో నేను పోస్ట్ చేయలేదన్నమాట. ఇలాగా ఇలాగైతే వండుతున్నాను. బిర్యానీకి ఎలాగా చేస్తున్నామో అలాగా మ్యారినేట్ చేసేసి ఈ విధంగా అయితే వండేసుకున్నామంటే వైట్ రైస్లోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా ఒక నిమ్మ చెక్క కానీ హాఫ్ నిమ్మ చెక్క కానీ ఇక్కడ స్క్వీజ్ చేసేసుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయినటువంటి చికెన్ కూర అయితే రెడీ అవుతుందండి. ఈరోజు అయితే నేను వైట్ రైస్లోకే ఇది వండాను. చపాతీస్లో కానీ రోటీస్లో కానీ రొట్టెల్లో కానీ రాగి సంగట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగట్లోకి అయితే ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నామంటే ఇంకా కొద్దిగా పులుసు అయితే ఉంటుంది కదండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇదండి కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఇక ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి. లిడ్ క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తున్నాను. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఇలాగుందనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ కూర సర్వ్ చేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ కొద్దిగా పక్కన పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉండిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిందంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదండి రైస్, ఆ తర్వాత కూర రెండు వడ్డించేసుకొని మా హస్బెండ్కి ఆల్రెడీ పెట్టేశానండి. ఇక ముక్కలు ఎలా ఉడికాయో మీకైతే రివ్యూ ఇవ్వాల్సిందే కదా, మరి మీకైతే చూపిస్తున్నాను ఎలా ఉడికాయి అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా అయినాయో, తింటుంటే సూపర్ టేస్ట్ ఉన్నదండి. ఈ రెసిపీని నేను చేసిన విధంగానే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.